హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను నేను. ఇరవై ఐదు పిల్లలు అనేది మనం అప్లోడ్ చేసాము. ఇరవై ఐదు పిల్లలు వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మన ఛానల్లో వీడియో చూసి అన్న వాళ్ళు నాకు కాల్ చేసి మన విలేజ్కి వచ్చి అయితే ఈ జీవాలు అనేది కొన్నారు. నేనే దగ్గరుండి అయితే ఇప్పించాను ఈ పిల్లలు. ఇలా మనకి ఎవరైనా సరే మీకు విలేజ్ల్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు నేను సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత నాకు కాల్ చేయమని చాలామందికి చెప్పాను. అన్న మన సంక్ మన సంక్రాంతి పండగ అనేది అయిపోయింది కాబట్టి మనకి విలేజ్ల్లో రైతు వారీగా గొర్రెల్లో రైతుల దగ్గర కట్టల్లో ఉండే పిల్లలు అనేది మనకి ఉన్నాయి. నేను కూడా వెళ్ళి చూశాను ఆ వీడియోస్ అనేది. రేపు ఫ్రైడే నేను మార్కెట్కి వెళ్తున్నాను. ఆ మార్కెట్ అయిపోయిన తర్వాత శనివారం నుంచి విలేజ్ల్లో రైతు వారీగా ఉండే పిల్లల కట్టలు అనేది నేను సపరేట్గా మీకు ఒక్కొక్క కట్టలో ఒక ఇరవై ఐదు ముప్పై నలభై అట్లా అనేది గొర్రెల కట్టలు అనేది ఉన్నాయి. అవి మీకు సపరేట్గా రైతు వారీగా ఉండే పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. అవి వచ్చి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఉన్నాయి. ప్లస్ వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. అవి రేట్ ఎంత ఏంటనే డీటెయిల్స్ అనేది నా వీడియోలు తీసేటప్పుడు అనేది చెప్తాను. ఈ విలేజ్ల్లో మీకు పొట్టేలైనా సరే, గొర్రెలైనా సరే, మేకలైనా సరే, మేక పోతులైనా సరే విలేజ్లో రైతు వారీగా కావాలనుకునే వాళ్ళు నెక్స్ట్ రేపు ఫ్రైడే తర్వాత శనివారం ఆదివారం అనేది నాకు కాల్ చేయండి. మీకు ఎలాంటి పిల్లలు కావాలన్నా ఎలాంటి జీవాలు కావాలన్నా అనేది నాకు కాల్ చేశారంటే మీకు చెప్తాను అన్నయ్య. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ చాలామంది కాల్ చేస్తారు అన్నయ్య, టైంపాస్ కోసం అనేది ఎక్కువ కాల్స్ వస్తున్నాయి ఈ మధ్య అన్న, అర్థం చేసుకోండి. రోజుకి నాకు చాలా కాల్స్ వస్తు కాల్స్ అనేది వస్తుంటాయి. అందరికీ ఓపికగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది కాల్ చేస్తారు, అన్న మాది హైదరాబాదు, వరంగల్, తెలంగాణ ఏదో చెప్తారు. అన్న ఒక్క పిల్ల కావాలన్నా మాకు, రెండు పిల్లలు కావాలని కాల్ చేస్తుంటారు. అన్న మీకు మాకు కనీసం చాలా దూరం ఉంటుంది. ఒక పిల్ల రెండు పిల్లలకైతే నాకైతే కాల్ చేయొద్దన్న. ఎవరైనా సరే మ్యాక్సిమం ఇరవై పైన ముప్పై నలభై యాభై అట్లా అంటే అలా పిల్లలు అలా కట్టలు కావాలన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఒకటి రెండు పిల్లలు అనేది నాకు కాల్ చేయొద్దు. మీకు దగ్గరగా లోకల్గా అనేది చూసుకోండి అన్న. ఎందుకంటే ఒక పిల్ల రెండు పిల్లలు అంత దూరం మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎవరు రారు. కాబట్టి నేను అర్థం చేసుకుని ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎక్కువ కాల్స్ టైంపాస్ కోసం కాల్ చేసే వాళ్ళు ఎక్కువ, ఒకటి రెండు పిల్లలు కావాలనే వాళ్ళు ఎక్కువ మంది కాల్ చేస్తుంటారు. కాబట్టి అర్థం చేసుకోండి. అలాంటి వాళ్ళు అయితే కాల్ చేసే వాళ్ళు ఒకసారి ఆలో ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి అన్న. ప్రతి ఒక్కరికి నేను ఫోన్లో చెప్పలేను.
మీకు ముప్పై నుంచి యాభై అరవై వంద పిల్లల వరకైనా కావాలన్న వాళ్ళు మాత్రమే అనేది నాకు కాల్ చేయండి. ఒకటి రెండు పిల్లలు కావాలనుకునే వాళ్ళు మీ లోకల్గా చూడండి. అలాంటి వాళ్ళు కాల్ చేసినా నేను మీతో మాట్లాడడానికి నాకు ఇష్టం ఉండదు, ఫోన్ అనేది కట్ చేస్తాను, ఏమైనా అనుకోండి. ఓకే బ్రదర్, విలేజ్లో ఎవరైనా సరే మనకు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఇంకా నుంచి దొరుకుతాయి కాబట్టి విలేజ్లోకి రండి. మీకు విలేజ్ల్లో రైతు వారీగా పిల్లలు ఎన్ని కావాలన్నా సరే ముప్పై కానీ యాభై కానీ అరవై కానీ ఎన్నైనా కావాలన్నా చూపిస్తాను. మీకు ఎక్కడైతే మీకు నచ్చాయో ఆ బ్యాచ్ అనేది మనం మాట్లాడదాం. ఇంకా మేకలైనా సరే గొర్రెలైనా రైతు వారీగా ఉన్నాయి. మేకలైనా గొర్రెలు కావాలనుకునే వాళ్ళైనా కూడా కాల్ చేయండి. ఎవరైనా సరే అన్న ఒక విషయం చెప్తాను, ఎవరైనా ఇక్కడ వచ్చిన తర్వాత వెంకీ ఇక్కడ మనకు ఫోన్పే పనిచేయలేదు, మేము ఇంటి దగ్గరికి వెళ్ళినాక పంపిస్తాం, లేదనుకుంటే బండి కూడా మనిషిని పంపించండి, మీరు లోడ్ తీసుకొచ్చి మా దగ్గర దింపి డబ్బులు తీసుకెళ్ళండి అని చాలామంది చెప్తుంటారు. అన్న అలా అయితే చెప్పొద్దు. వీలున్నంత వరకు మీరు క్యాష్ తీసుకొచ్చి ఇక్కడ అమౌంట్ కట్టి ఎన్ని పిల్లలు కావాలని అనేది నేను ఇప్పిస్తాను. అప్పు చెప్పండి వెంకీ, లేదా మీరు పిల్లలు తీసుకోరండి, అలాంటివి అయితే నాకు చెప్పొద్దు. అలా నేను ఒప్పుకోవడానికైతే ఇష్టం. మీకు ఎన్ని కావాలన్నా ఇప్పిస్తాను. ఇక్కడ క్యాష్ కడితేనే మనకి రైతులు అనేది వాళ్ళు ఇస్తారు. ఈ ఫోన్ పేలు అనేది కూడా కొంచెం పని చేయకపోవచ్చు, కొంతమంది రైతులకి ఫోన్ పేలు ఉండకపోవచ్చు. వీలున్నంత వరకు క్యాష్ అనేది తెచ్చుకోండి బ్రదర్, ఎందుకంటే ఇక్కడ రైతులు కొంతమంది ఫోన్ పేలు ఉంటాయి, ఉండకపోవచ్చు, కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, డ్రైవర్తో అయితే మనం మాట్లాడదాం. ఇవి జత ప్రైజ్ ఎంత అయినా అన్న వాళ్ళతో మాట్లాడదాం.
ఫోన్ బట్టి సరేనా. మనం మీ అడ్రస్ ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి అడ్రస్ అన్న?
నెల్లూరు.
నెల్లూరు. నెల్లూరు పక్కన ఏ ఊరన్నా?
నెల్లూరు పక్కన
నెల్లూరు పక్కన ఏ ఊరు?
జేజేపేట.
జేజేపేట. అన్న మొత్తం ఎన్ని పిల్లలు మనకి?
ఇరవై ఐదు పిల్లలు.
ఇరవై ఐదు పిల్లలు. జత ఎంత కొన్నామన్నా?
ఏడు.
పదమూడు వేల ఏడు వందలు. పదమూడు వేల ఏడు వందలు అయితే జత పడింది. ఓకే, అతనితో అయితే మాట్లాడతాను. ఓకేనా, ఈ మొత్తం అయితే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇరవై ఐదు పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేలు ఏం పెట్టాం. ఫైనల్గా పదమూడు వేల ఏడు వందలకి అయితే బేరం అవుతుంది. మన ఛానల్లో వీడియో చూసి అన్న వాళ్ళు అయితే మన దగ్గరకు వచ్చారు. ఓకే, మన డ్రైవర్తో కూడా ఒకసారి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అని మాట్లాడదాం. ఏ ఊరు నుంచి ఎక్కడికి వెళ్తుంది?
ఉయ్యాలపల్లి విలేజ్ నుంచి నెల్లూరు పక్కన పక్కన ఏ ఊరు?
నెల్లూరు పక్కన ఈ మైపాడు రూటు,
మైపాడు రోడ్లో జేజేపేట.
జేజేపేట. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
టూ హండ్రెడ్ వస్తుంది.
Two hundred. Rate transport
మూడు వేల ఏడు వందలు.
మూడు వేల ఏడు వందలు ట్రాన్స్పోర్ట్. ఓకే అయితే జాగ్రత్తగా ఆ స్పీడ్ బ్రేకర్ల కాడ, ఆ కటింగ్ల కాడ ఒకరోజు జాగ్రత్తగా చూసుకుంటా. సరే అన్న అయితే సరే బాయ్. అయితే ఎవరికి వాడు చెప్పిన మా అన్నకి అన్నయ్య కదా ఇచ్చేది.
చెప్పిన వాళ్ళకే వాడుగా
ఎంత బాడుగ చెప్పిందా?
మూడు వేల ఆరు వందలు అన్నా.
ఏడు వందలు కదా,
లేదు వంద రూపాయలు ఇవ్వమన్నారు, రెండు ఐదు వంద రూపాయలు లేదు కొంచెం
ఐదు వందలే చెప్పిందా?
నేను ఏడు వందలు అన్నా.
మూడు వేల ఏడు వందలు లేదు లేదు.
వీడియోలో కూడా అదే కదా చెప్పింది.